క్రీడల్లో గెలుపోటములు సహజమని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. అన్నిటినీ సమానంగా తీసుకోవాలని, అప్పుడే స్పోర్టింగ్ స్పిరిట్ విద్యార్థులు అలవడుతుందన్నారు. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లిలో మండల స్థాయి క్రీడలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన prashanth reddy జ్యోతిని వెలిగించి క్రీడలను ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన మార్చ్ ఫాస్ట్ కార్యక్రమంలో పాల్గొన్నారు. పిల్లలను చదువుతో పాటు క్రీడల్లోనూ ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు prashanth reddy సూచించారు.
కార్యక్రమంలో ప్రత్యేక ఆహ్వానితులుగా
sports చాలా వాటికి పరిష్కారం చూపుతుంది. ఏదైతే ఆటల పోటీలు ఉంటావో మన యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది, మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. రేపు రాబోయే జీవితంలో చాలా ఆటుపోట్లు ఉంటాయి. జీవితం అంటే కొన్నిసార్లు మంచి జరగచ్చు, కొన్నిసార్లు చెడు జరగచ్చు. ఏది జరిగినా గుండె నిబ్బరంతో ఎదుర్కోగలే సత్తా ఈ చిన్నప్పటి నుంచి మీరు ఆటల పోటీలు, sports బాగా ఆడితే ఆ సత్తా మన.